ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన పార్వతీ పరమేశ్వరులకు వందనములు వందనములు వందనములు. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దాంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. సా ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన శచి పురంధరులకు వందనములు వందనములు వందనములు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు సుక్షనింపచే రాహువే కేతువే నమః. ఓం ఓం కోణాస్థ పింగళో బభ్రు కృష్ణో రౌద్రాంతకే మహా సౌరి శనిశ్చైర మందః పిప్పలదేవ నమస్తుతే. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన సంజ్ఞా ఛాయా సమేత సూర్య భగవానుడు వందనములు వందనములు వందనములు. ఓం అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరం బ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ కీ జై. జై బోల భగవాన్ గొలగమూడి వెంకయ్య స్వామికి జై. జై బోల భగవాన్ జ్యోతి కాశీనాయనికి జై. జై బోల భగవాన్ పుట్టపర్తి సత్యసాయి భగవాన్కి జై. గోబ్రాహ్మణులకు, భూమాత కామాక్షి పరదేవతకు, తల్లిదండ్రులకు, గురువులకు, ఋషులకు, వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి, నన్నయ్య గారికి, తిక్కన గారికి, మారణ గారికి, ఎర్రాప్రగడ గారికి, పోతన గారికి, మా గురువు గారు ఎకరాలు వెంకట రామకృష్ణారావు గారికి వందనములు వందనములు వందనములు. ఆపదాం పాతారాం దాతారాం సర్వ సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదాం పాతారాం దాతారాం సర్వ సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదాం పాతారాం దాతారాం సర్వ సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పరబ్రహ్మ స్వరూపులైన లక్ష్మీనారాయణులు వందనములు వందనములు వందనములు. అదితినందన ద్వాదశాదిత్యాయ నమః ఓం. వినతనందన అనూరాయ గరుడాయ నమః ఓం. నలచక్రవర్తి దమయంతి దేవి కర్కోటక ఋతుపర్ణులకు ప్రణామములు. ఆస్తిక మహాముని నర్మదా గరుడు ఆదిశేష వాసుకి జరత్కారు దంపతులకు వందనములు వందనములు వందనములు. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరబ్రహ్మ స్వరూపులైన సరస్వతి బ్రహ్మదేవులకు వందనములు వందనములు వందనములు. దేవతలకు, పితృదేవతలకు, తదాసు దేవతలకు, అశ్విని దేవతలకు వందనములు వందనములు వందనములు. పురంధర పర్జన్య సమేత అష్ట దిక్పాలకులకు, పంచభూతాలకు, ప్రకృతి మాత, గరుడులు, నాగులకు వందనములు వందనములు వందనములు. సత్ చక్రవర్తులకు, సప్త ఋషులకు, అష్టాదశ శక్తిపీఠాలకు, ద్వాదశ జ్యోతిర్లింగాలకు, పంచారామ క్షేత్రాలకు, పంచభూతలింగాలకు వందనములు వందనములు వందనములు. దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ.
భక్తులందరికీ కార్తీక మాసం శనివారం అందరికీ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్య ప్రాప్తిరస్తు, శుభమస్తు. అందరూ లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమ సరస్వతి బ్రహ్మదేవులతో సహా పురంధర పద్దెనిమిది సమేత అష్ట దిక్పాలకులు, పంచభూతాలు, షట్చక్రవర్తులు, సప్త ఋషులు, అష్టాదశ శక్తిపీఠాలు, పంచరామ క్షేత్రాలు, పంచభూతలింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, సూర్యచంద్రులు, అగ్ని వాయువులు, సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వర స్వామి సమేత శ్రీరామాంజనేయులు రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ కార్తీక మాసం శనివారం శుభోదయం, శుభమస్తు, శుభం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.